నమస్తే, welcome to Swatantra Focus. నేను ప్రియా శర్మ. 2024లో దాదాపు 40 దేశాల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో అమెరికా, రష్యాతో పాటు ప్రజాస్వామ్య వ్యవస్థల్లో అతిపెద్దదైన భారత్ కూడా ఉంది. అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి అధికారం కైవసం చేసుకోవడానికి సన్నద్ధమవుతోంది. దీంతో బీజేపీ దూకుడుకు బ్రేకులు వేయడానికి గ్రాండ్ ఓల్డ్ పార్టీ అయిన కాంగ్రెస్ కూడా సన్నద్ధమవుతోంది. లోక్సభ ఎన్నికల్లో పోరాటం చేయడానికి ఢిల్లీ స్థాయిలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ అధిష్టానం. లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వచ్చే ఏడాది జనవరిలో మణిపూర్ నుంచి ముంబైకు భారత్ న్యాయ యాత్ర చేపట్టబోతున్నారు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi. జోడో యాత్రకు కొనసాగింపుగా చేపట్టబోతున్న ఈ కొత్త యాత్ర ఓట్లు కురిపిస్తుందా? తెలంగాణలో లోక్సభ ఎన్నికల సవాల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమర్థవంతంగా ఎదుర్కోగలరా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. 2024లో కేంద్రంలో అధికారం హస్తగతం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పూర్తి స్థాయిలో సర్వసన్నద్ధమవుతోంది. rahul gandhi గతంలో కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు చేపట్టిన భారత్ జోడో యాత్రతో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమైంది. కర్ణాటక, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో అధికారాన్ని అందుకుంది. దీంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు ముందు మరో విడత భారత్ యాత్ర చేపట్టాలని rahul gandhi Congress అధిష్టానం నిర్ణయించింది. జనవరి 14 నుంచి rahul gandhi bharat nyay yatra పేరుతో యాత్ర చేపడుతున్నారు.
దేశంలో లోక్సభ ఎన్నికల వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ కొత్త ఐడియాతో దూసుకెళ్తోంది. సమాజంలోని అందరికీ న్యాయం అందిస్తామనే నినాదంతో కాంగ్రెస్ అగ్రనేత 2024లో భారత్ న్యాయయాత్ర పేరుతో మరో యాత్రకు సన్నద్ధమవుతున్నారు. గతంలో చేసిన భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా న్యాయ యాత్రను చెప్పుకోవచ్చు.
భారత్ న్యాయయాత్ర ఈశాన్య ప్రాంతమైన మణిపూర్లో ప్రారంభమవుతుంది. మణిపూర్ నుంచి ప్రారంభమై పశ్చిమ భారతం మీదుగా కొనసాగుతుంది. చివరకు ముంబైలో ముగుస్తుంది. మణిపూర్ రాజధాని ఇంపాల్లో జనవరి 14న యాత్ర మొదలవుతుంది. మణిపూర్లో మొదలై నాగాలాండ్, అసోం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ను కలుపుతూ చివరగా మహారాష్ట్రలోని ముంబైలో యాత్ర ముగుస్తుంది. మొత్తంగా ప్రత్యేక బస్సు ద్వారా ఈ యాత్ర సాగుతుంది. 14 రాష్ట్రాలు, 85 జిల్లాలను కలుపుతూ 6200 కిలోమీటర్ల మేరకు భారత్ న్యాయయాత్ర కొనసాగుతుంది. చివరకు rahul gandhi న్యాయయాత్ర మార్చి 20న ముగుస్తుంది. భారత్ న్యాయయాత్రను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే జనవరి 14న ఇంపాల్లో జెండా ఊపి ప్రారంభిస్తారు. గతంలో దక్షిణాన కన్యాకుమారిలో మొదలైన bharat jodo yatra కాశ్మీర్లో ముగిసిన విషయం తెలిసిందే. అయితే జనవరిలో చేపట్టబోయే యాత్ర ఈస్ట్ వెస్ట్ భారతాన్ని కలుపుతూ సాగుతుందని ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ పేర్కొన్నారు. మణిపూర్లో న్యాయయాత్ర ప్రారంభించడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఈ ఏడాది మణిపూర్లో జాతి విద్వేషం బుసలు కొట్టింది. మణిపూర్ అంతటా హింసాకాండ చెలరేగింది. ఒక సామాజిక వర్గానికి చెందిన ఆడవారిని నగ్నంగా వీధుల్లో ఊరేగించారు. ఈ నేపథ్యంలో మణిపూర్లో బాధిత కుటుంబాల కన్నీటిని తుడుస్తూ భవిష్యత్పై భరోసా కల్పిస్తూ rahul gandhi కొత్త యాత్రను ఇంపాల్ నుంచి ప్రారంభిస్తారని కేసీ వేణుగోపాల్ తెలియజేశారు.
The yatra is going to be flagged off by the Honorable Congress President on January 14th at Imphal. This yatra is actually a east to west yatra. We have done south to north yatra from Kanyakumari to Kashmir. Now we are doing a yatra from east to west. Without Manipur, how can we do a yatra now like this yatra? Because we have to try to heal the pain of the people of Manipur. Now, yeah, this yatra is going to be start on January 14th from Imphal. It will going to end on March 20th at Mumbai. This yatra is going to cover 14 states and 85 districts of our country.
న్యాయయాత్రకు మొదట్లో bharat jodo yatra 2 అని పేరు పెట్టాలని కాంగ్రెస్ నాయకులు భావించారు. అయితే యాత్రకు పెట్టే పేరుపై కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ చర్చలు జరిపింది. చివరకు భారత్ న్యాయయాత్ర పేరును ఏకగ్రీవంగా నిర్ణయించింది. యాత్రకు నాయకత్వం వహించడానికి rahul gandhi అంగీకరించారు. కాంగ్రెస్ పార్టీ చొరవతో ప్రారంభం కానున్న ఈ యాత్రలో ఇండియా అలయన్స్ కు చెందిన అన్ని పార్టీల నేతలు పాల్గొంటారని భావిస్తున్నారు. అలాగే ఇండియా అలయన్స్ పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల గుండా ఈ యాత్ర సాగడం గమనార్హం.
కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఆధ్వర్యంలో bharat jodo yatra 2022 సెప్టెంబర్ 7న కన్యాకుమారిలో ప్రారంభమైంది. మొత్తం 4000 కిలోమీటర్లకు పైగా జోడో యాత్ర సాగింది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ముగిసింది. rahul gandhiతో పాటు దాదాపు 120 మంది కాంగ్రెస్ నాయకులు, మెరికల్లాంటి కార్యకర్తలు జోడో యాత్రలో పాల్గొన్నారు. ఆయా రాష్ట్రాలలోని స్థానిక నాయకులు, సామాన్య ప్రజలు, వివిధ స్వచ్ఛంద సంస్థల నేతలు కూడా ఈ యాత్రలో పాల్గొన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, ప్రియాంక కూడా భారత్ జోడో యాత్రలో భాగస్వాములయ్యారు. rahul gandhi రాజకీయ ప్రస్థానంలో bharat jodo yatra ఓ కీలక ఘట్టం. భారత్ జోడో యాత్రలో భాగంగా వివిధ వర్గాల ప్రజలతో ఆయన మమేకమయ్యారు. తెల్లవారుజామున నిద్రలేవగానే ఓ 20 నిమిషాల పాటు వ్యాయామం, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్, ఇక రోజంతా నడకే. అలసట అనేదే లేకుండా చకచక అడుగులు వేస్తూ rahul gandhi మైళ్లకు మైళ్లు నడిచారు. వాస్తవానికి గాంధీ కుటుంబానికి చెందిన లీడర్లకు ఉన్న ప్లస్ పాయింట్ జనంతో మమేకం కావడమే. ఏ ప్రాంతానికి వెళ్లినా సామాన్య జనంతో రాహుల్ మమేకమయ్యారు. సగటు మనిషి ఆవేదనను రాహుల్ అర్థం చేసుకున్నారు. సామాన్యుల్లో సామాన్యుడయ్యాడు. సామాన్యుల ఇక్కట్లను అర్థం చేసుకున్నాడు. ఏ రాష్ట్రానికి వెళ్లినా అక్కడి యువతతో రాహుల్ అనేక విషయాలపై అభిప్రాయాలను షేర్ చేసుకున్నారు. పాదయాత్రతో సామాజిక పరిస్థితులపై ఎప్పటికప్పుడు తన అవగాహనను రాహుల్ అప్డేట్ చేసుకున్నారు. bharat jodo yatra 138 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవానికి తోడ్పడిందంటారు రాజకీయ పరిశీలకులు. అంతేకాదు, కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ సర్కార్ను ఎండగట్టడంలో కూడా జోడో యాత్ర విజయవంతమైంది. జోడో యాత్ర తర్వాత హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. భారత్ న్యాయయాత్రకు ఇండియా కూటమిలోని భాగస్వామి పక్షాలు సంపూర్ణ మద్దతు తెలియజేశాయి. వచ్చే ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికల్లో భారత్ న్యాయయాత్ర ప్రభావం ఉంటుందని ఆశిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు.
Swatantra Focus లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.